Hi hello welcome back to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే పూజకు కావాల్సినవన్నీ తీసుకోవడానికి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. సో ఇంకా వర్షం అయితే అసలు నాన్ స్టాప్గా టూ డేస్ నుంచి పడుతూనే ఉంది. అస్సలు రెస్ట్ అనేదే లేదనమాట, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఆ వర్షంలోనే అన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. అండ్ ఇంక ఇంటికి వచ్చిన వెంటనే మొత్తం ఇల్లంతా ఫ్రెష్ చేసేసుకొని ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజకు అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. చిన్నగా అలా ఇంట్లో పెట్టేసి ఇంకా ప్రసాదాలు కూడా దేవుడికి పెట్టేసి ఇంకా మంచిగా మొక్కేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా బయట వినాయకుడి దగ్గరికి వెళ్దాం అనేసి అని అనుకున్నాం, కానీ ఇంకా అసలు మార్నింగ్ అయితే అస్సలు అంటే అసలు కుదరలేదు. ఎందుకంటే ఇంకా అసలు ఆ వర్షానికి వెళ్ళే అది కూడా లేదనమాట, అంత పడుతుంది వర్షం అయితే. సో ఇంట్లోనే ఇంకా చిన్నగా పూజ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు అలా కూర్చున్నాం అనమాట. అండ్ మీరు కూడా అంతేనా? అండ్ మంచిగా క్లేతో చేసిన మట్టి వినాయకుళ్ళే తెచ్చుకున్నారా మీరు కూడా? అండ్ అవి చాలా మంచివి కదా. అండ్ చాలా వరకు ఇప్పుడు అందరు అవే ప్రిఫర్ చేస్తున్నారు, క్లేతో చేసిన వినాయకుళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు కదా. అండ్ మేము కూడా అవే తెచ్చామన్నమాట. ఇంకా మంచిగా పూజ అది చేసుకున్నాం. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా హ్యాపీగా పూజ అంతా అయిపోయిందనమాట. మంచిగా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. బట్ బయటికి వెళ్ళలేదని చెప్పి చిన్న డిసప్పాయింట్మెంట్ అనమాట. సరే ఇంకా కాసేపు తగ్గిన తర్వాత వెళ్దాం అనేసి అని అనుకున్నాము, బట్ అదైతే కుదరలేదు. అండ్ ఇంకా నేను మా బాబు అయితే ఇంకా మా బాబుని కూడా మంచిగా డ్రెస్అప్ చేశాను అనమాట. కానీ మాకు బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు. సో ఇంకా నేనైతే ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంకా లంచ్కి అది రమ్మన్నారు. సో ఇంకా నేను మా బాబు అయితే ఇంకా ర్యాపిడో అది బుక్ చేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. అండ్ ఇంటికి వెళ్ళేసరికి మంచి స్పెషల్స్ అయితే చేసేసింది మమ్మీ. హ్యాపీగా మా లంచ్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ క్యారెట్ ఫ్రై, ఇంకా వైట్ రైస్, సాంబార్ అయితే ఇంకా పాపడ్ అనమాట. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసాం. మా లంచ్ అయితే హ్యాపీగా అయిపోయింది. అండ్ కాసేపు మంచిగా ముచ్చట్లు ఆడుకొని ఇంకా మా అన్నయ్య కూడా వచ్చాడనమాట. సో ఇంకా మంచిగా మా వాడితో టైం అయితే స్పెండ్ చేశారు వాళ్ళందరూ. సో ఇంకా కాసేపు వాడు నాప్ వేసాడనమాట. వాడికి కొంచెం కోల్డ్ ఉంది, సో ఇంకా తొందరగానే పడుకున్నాడు, ఎక్కువసేపు కూడా ఏమంత ఆడలేదు. సో ఇంకా హ్యాపీగా రెస్ట్ తీసేసుకున్నాడు. ఇంకా నేను కూడా ఇంటికి రిటర్న్ అయిపోయి వచ్చేసాను. ఇంకా మా ఫ్రెండ్ కాల్ చేసింది, సో ఇంకా బయటికి వెళ్దామని చెప్పేసి. సో ఇంకా మేము కూడా రెడీ అయిపోయామన్నమాట. అండ్ ఇంకా మార్నింగ్ ఎలాగో వెళ్ళలే కదా అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
అండ్ ఇది కొంచెం దూరం ఇంటికి. సో ఇంకా చిన్న బైక్ మీద నేను మా ఫ్రెండ్ ఇంకా వాళ్ళ బాబు అందరం కలిసి వెళ్ళాము. ఇంకా వెళ్ళేసరికి ఎవ్వరూ రాలేదన్నమాట. సో ఇంకా మేమైతే కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా చాలాసేపు అయితే వెయిట్ చేసాము, వస్తారేమో పూజారి పూజ చేస్తే ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంటికి రిటర్న్ అయిపోదామని చెప్పేసి. ఇంకా వస్తారు వస్తారని మైక్లో అనౌన్స్ చేస్తున్నారు కానీ రావడం లేదు. సో ఇంకా మేము కాసేపు కూర్చున్నాం. అండ్ ఇంకా తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇంకా అందరూ వచ్చారు. సో ఇంకా అందరు లేడీస్ ఉంటే ఏముంటాయి, అన్ని ముచ్చట్లు ఇంకా ఫుల్ టు ఫుల్ ముచ్చట్లు కబుర్లు ఫుల్ పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంకా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాం కానీ ఇంకా పూజారి అయితే రాలేదు. సరే ఓకేలే అని చెప్పేసి ఇంకా మేము కూడా తెచ్చిన కొబ్బరికాయ అవి ఇంకా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మేము కూడా కాసేపు ఉండి ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. అండ్ ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మా ఇంటి పక్కనే ఇంకా వేరే వినాయకుడు ఉన్నారు. సో ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉంటే సో అక్కడైతే పూజ జరిగింది రండి అని చెప్పేసి అని అన్నారు. సో ఇంకా మేము అక్కడికైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎవ్వరూ లేరు. సో ఇంకా మంచిగా వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాము నేను మా ఫ్రెండ్. సో ఇంకా అక్కడ మంచిగా అనిపించింది వినాయకుడిని చూడడం అయితే. అండ్ ఇంకా మా వాడు కూడా జాయిన్ అయిపోయాడు, ఇంటి దగ్గరే కాబట్టి. వాడికి కొంచెం కోల్డ్ చేసింది కదా, సో తీసుకెళ్ళొద్దు అని అనుకున్నాను. బట్ ఇంటి దగ్గరే కదా, సో ఇంకా వాడు కూడా జాయిన్ అయిపోతే ఇంకా అందరం కలిసి మంచిగా కొన్ని పిక్చర్స్ అవి తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఇంకా లేట్ అయిపోయింది, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా మంచిగా ప్రసాదం అది పులిహోర పెట్టారు. అండ్ నాకైతే చాలా ఇష్టం అనమాట. And thanks for watching my channel. Bye bye. Keep loving and keep supporting my channel.